దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. దేవుని మహాకృపను బట్టి అందరూ బాగున్నారా? కృపానిధి పరిచర్యను ప్రేమించి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు. దేవుని మహాకృపను బట్టి క్రొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి అందరూ సపోర్ట్ చేయండి. మేము ప్రత్యేకంగా కుటుంబంతో కలిసి ఈ మామిడి తోటలో పనిచేస్తున్న, కావిలి ఉంటున్న మన విశ్వాసుల కొరకు ప్రార్థన చేయటానికి మేము ప్రత్యేకంగా ఈ యొక్క మామిడి తోటలోనికి వచ్చాము. దేవుని మహాకృపను బట్టి ఇక్కడ వాతావరణం, ఇక్కడ పరిస్థితి చాలా బాగుంది. మామిడి తోటలో చక్కగా ప్రార్థన చేసుకోవటానికి కూడా మంచి విలువైన అవకాశం ఉంది. దేవుని మహాకృపను బట్టి మన విశ్వాసులు ఇక్కడ దాదాపుగా ఒక 3 నెలల నుండి ఈ తోటలో కావిలు కాస్తూ ఉన్నారు. అంటే ఈ తోటలోనికి కోతులు రాకోకుండా, ఒకేసారి 100, 200 కోతులు వస్తాయి. అవి లోపలికి రాకోకుండా కావిలు కాస్తూ తోటని కాస్తూ ఉన్నారండి. దొంగలు కూడా రాకుండా ఇలా ఈ తోటని కావిలు కాస్తూ మన విశ్వాసులు 3 నెలలు ఈ ప్రాంతంలో ఈ తోటని కావిలు కాస్తూ ఉన్నారు. దేవుడు వారిని ఇప్పటి వరకు కాపాడి, మరి గడ్డి ఇక్కడ మరి పాములు సంచరించే ప్రదేశం ఇది. మరి దేవుడు ఆశ్చర్యకరంగా ఈ 3 నెలలు కూడా వారిని ఎంతగానో కాపాడి ఆశీర్వాదకరంగా ప్రభు నడిపించారు. ఈరోజు ఆ ఇంటికి బయలుదేరి వెళ్తున్నారు. వారిని దర్శించి ప్రార్థన చేయటానికి మేము వచ్చాం. దేవుణ్ణి మహాకృపను బట్టి చక్కగా వారు ఈ 3 నెలలు కూడా సురక్షితంగా ఉన్నారు. దేవుడు వారిని ఎంతగానో కృపతో నింపి కాపాడి బలపరిచారు. మరి వారు కూడా చాలా నమ్మకంగా ఈ తోటని కావిలు కాసి ఎలాంటి కోతులు లోపలికి రాకోకుండా కాపాడి, తోటని దొంగలు రాకోకుండా చాలా జాగ్రత్తగా వారు ప్రత్యేకంగా వారి యొక్క యజమానుడు ఉంటాడు కదండి, అతనికి నమ్మకంగా వారు వర్క్ చేసి ఈరోజు ముగించుకొని ఇంటికి వెళ్తున్నారు. మనం చూస్తున్నాం తోటంతా కూడా కాయలేమీ లేవు, మొత్తం కోసారు నిన్నటి దినం మంది. ఈరోజు ప్రయాణం ఇంటికి వెళ్తున్నారు. మేము ప్రత్యేకంగా కుటుంబంతో కలిసి వచ్చాం ప్రార్థన చేయటానికి, వారి క్షేమం కొరకు. అదేవిధంగా ఈ 3 నెలలు కూడా వారిని దేవుడు ఎంతగానో కాపాడి, కృపతో నింపి కాపాడి ఆశీర్వదించారు. క్షేమాన్ని దేవుడు కలగజేశారు.
మనం దేవుని మహాకృపను బట్టి ప్రార్థనాపూర్వకంగా మనం ముందుకు కొనసాగుతున్నప్పుడు దేవుడు మనం చేస్తున్న ప్రతి పనిని కూడా దీవిస్తారండి. ప్రతి పనిని దేవుడు ఆశీర్వదిస్తారు. నీవు కూడా ప్రార్థనాపూర్వకంగా ముందుకు కొనసాగిన యెడల నువ్వు చేస్తున్న ప్రతి పనిని కూడా దేవుడు దీవించుటకు సమర్థుడు. నువ్వు ఏ పని చేస్తున్నావో అది చిన్న వ్యాపారమైనా, మరి వ్యవసాయమైనా, చిన్న ఉద్యోగమైనా, అది ఏ పనైనా సరే నువ్వు నమ్మకంగా నువ్వు చేస్తున్నప్పుడు, ప్రార్థనాపూర్వకంగా ముందు కొనసాగుతున్నప్పుడు దేవుడు సఫలం చేసి క్షేమాన్ని కలగజేసి ఆశీర్వాదకరంగా దేవుడు నిన్ను నడిపిస్తారు. మరి ఈ 3 నెలలు కూడా మరి ఈ తోటలో మన విశ్వాసులు కుటుంబం క్షేమంగా ఉన్నారంటే అది దేవుని కృప. దేవుడు వారిని ఎంతగానో కాపాడి సంఘ ప్రార్థన వలన, సేవకుల ప్రార్థన వలన, మరి ప్రత్యేకంగా వారు కూడా విశ్వాసంతో ప్రార్థన చేసుకుంటూ మరి ఈ తోటలో కావిలి ఉంటున్నప్పటికీ కూడా ప్రతి ఆదివారం దేవుని మందిరంలోనికి వచ్చి ప్రార్థించి దేవుణ్ణి ఆరాధించారండి. చూసారా, మనం పనులు పనులు అని చెప్పేసి దేవుని సన్నిధిని విడిచిపెడతాం, దేవుని సన్నిధికి దూరం అవుతాం. అది ఆశీర్వాదం కాదండి. మరి తోటలో కావిలు ఉంటున్నప్పటికీ కూడా ప్రత్యేకంగా వారు దేవుణ్ణి ఆరాధించడానికి దేవుని మందిరంలోనికి వచ్చారు. కుటుంబంతో కలిసి చక్కగా దేవుణ్ణి ఆరాధించారు. ఒక్క ఆదివారం కూడా దేవుని కృపకు దూరం కాలేదు. ఒక్క ఆదివారం కూడా దేవుని సన్నిధికి దూరం కాలేదండి. అంత గొప్ప విశ్వాసం, మంచి ప్రార్థనా పరులు. ఆ దేవుని మహాకృపను బట్టి ప్రత్యేకంగా విశ్వాసుల కుటుంబం కొరకు ఈరోజు ప్రార్థించడానికి మేము వారి దగ్గరకు వచ్చాము. తోటలో చాలా చక్కగా మంచి వాతావరణం, చల్లటి గాలి, మరి మంచి వాతావరణం ఉంది ఇక్కడ. మంచి ప్రార్థన చేసుకోవటానికి కానీ, బైబిల్ చదువుకోవడానికి కానీ చాలా మంచి వాతావరణం ఉంది ఇక్కడ. దేవుని మహాకృపను బట్టి నువ్వు ఏ పని చేస్తున్నప్పటికీ కూడా నమ్మకంగా ఉండి ప్రార్థన పూర్వకంగా చేయండి. ప్రతి ఆదివారం దేవుని సన్నిధిలో ఉండండి, దేవుని ఆరాధించండి. ప్రతి శనివారం శుద్ధీకరణ సిద్ధపాటు కూడికలో, ప్రతి ఆదివారం ఆరాధన క్రమంలో పాల్గొని దేవుణ్ణి ఆరాధించి దేవుని కృపను పొందుకోండి. ప్రియమైన దేవుని వార్లారా, చూసారా, ఈ 3 నెలలు కూడా వారు మరి సాక్ష్యం ఇస్తున్నారు. ఎలాంటి కోతులు లోపలికి రాకోకుండా, అదేవిధంగా ఎలాంటి దొంగల వలన ఎలాంటి అపాయం రాకోకుండా, పాముల వలన కానీ తేళ్ళు వలన కానీ ఎలాంటి అపాయం లేకోకుండా వారు క్షేమంగా ఉన్నారంట. సాక్ష్యం ఇచ్చారు. గల కారణం ఏంటంటే వారు దేవుని సన్నిధిని వెతికారు, ప్రార్థించారు. నీవు కూడా ప్రార్థించి దేవుని సన్నిధిని వెతుకు. దేవుడు నీ పట్ల గొప్ప కార్యం జరిగిస్తాడు. చూడనండి, మరి 3 నెలలు కూడా కావిలు కాయటం అంటే మామూలు విషయం కాదండి. కోతులు వస్తాయి. మరి వారు చాలా జాగ్రత్తగా తోటని కావిలు కాశారు. దేవుని మహాకృపను బట్టి వారు ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధిని విడిచిపెట్టుకోకుండా వారు దేవుని కృపలో ముందు కొనసాగటం వలన వారి కుటుంబాన్ని దేవుడు కావిలి ఆ దేవదూతలను తోడుగా ఉంచి వారిని కాపాడారండి. దేవుని మహాకృపను బట్టి విశ్వాసంలో బలపడటం చాలా గొప్ప ఆశీర్వాదకరం. అందరూ ప్రార్థనలో ఎదగండి, ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.